హాయ్ అండి, నమస్తే. Welcome to Mrs Varam cooking muchatlu. ఈరోజు నేనైతే దబ్బకాయ పులిహోర చేశానండి. అసలు ఎంత బాగుంటుందో ఈ దబ్బకాయ పులిహోర. చిన్నపిల్లలైతే అన్నం తినను అని మారం చేసే వాళ్ళైతే అసలు 2-3 సార్లు అడిగి పెట్టించుకుంటారు. ముందుగా ఫ్రెష్గా ఉన్న ఒక దబ్బకాయని 2 చిప్పలుగా కోసుకొని కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జ్యూసర్ ఉంటుంది కదండి, హ్యాండ్ జ్యూసర్లో జ్యూస్ పిండుకోవాలి. ఈ దబ్బకాయ పులుసుకి దబ్బకాయ జ్యూస్ని ఒక గాజు బౌల్లో తీసుకోవాలి. వీటిల్లోకి ఏమైనా సీడ్స్ కానీ పల్పీ కానీ ఏమైనా ఉన్నట్లు అనిపిస్తే ఒకసారి మీరు వడగట్టండి. ఈ వడగట్టిన తర్వాత వేడి వేడి అన్నం, నేనైతే ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. క్వాంటిటీ వచ్చేసి ఒక పావు కిలో ఉంటుంది. ఈ పావు కిలో రైస్ని ముందుగా పలుకుగా వండుకోవాలి. వండుకున్న తర్వాత ఒక స్పూనున్నర ఉప్పు వేసుకున్నానండి. మీరైతే చూసి వేసుకోండి. స్పూనున్నర ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. కలిపిన తర్వాత ఈ విధంగా పలుకుగా ఉండాలి అన్నం. చేతులతో తిప్పితే అన్నం అండి మెత్తపడిపోతుంది, పులిహోరకి అలా బాగోదు. నెక్స్ట్ నేను ముప్పావు కప్పు దాకా దబ్బకాయ పులుసుని పోసుకున్నాను. తర్వాత ఒకసారి ఈ విధంగా కింద పైన షేక్ చేయండి, అన్నాన్ని మంచిగా కలిసిద్ది. ఇప్పుడు ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేయండి. పోపుకు కావాల్సినవి 2 స్పూన్లు పల్లీలు, తాలింపులు, 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని నూనె హీట్ అయినాక 3 స్పూన్లు దాకా 2 స్పూన్లు మీ ఇష్టం పల్లీలు వేయండి. అవి వేగిన తర్వాత 2 స్పూన్లు తాలింపులు ఉంటాయి కదా, పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి చీలికలు వేయండి. ఇవన్నీ సిమ్లోనే దోరగా వేయించుకోవాలండి. పోపు ఎప్పుడైనా సిమ్లోనే బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి ఫ్రై చేయండి. ఈ పోపులోనే ఒక హాఫ్ స్పూను పసుపు, చిటికెడు ఇంగువ, ఒక పావు స్పూన్ దాకా మెంతిపిండి వేయండి. మెంతిపిండి వేస్తే పులిహోరలో చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎవరైనా సరే ఈ విధంగా పులిహోర పోపు తాలింపు పెట్టుకుంటే 1కి 2 సార్లు ఇష్టంగా తింటే. ఈ విధంగా చేసిన పోపుని రైస్లోకి వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత ఈ విధంగా నేను చూపించిన విధంగా గంటతో కాకుండా ఇలా షేక్ చేసి అన్నాన్ని కలపండి. అప్పుడు ఈక్వల్గా కలిసిద్ది. అంతేనండి, రుచికరమైన దబ్బకాయ పులిహోర రెడీ. Thank you watching.